శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణంలో గత నలభై సంవత్సరాలుగా సీనియర్ జర్నలిస్టుగా వార్తా దినపత్రికకు గత నలభై సంవత్సరాలుగా ఓలేటి నాగేశ్వరరావు విలేకరిగా ప్రజలకు ప్రభుత్వానికి వారధిగా, రథసారథిగా ప్రజల సమస్యలను అధికారుల దృష్టికి తీసుకుని వెళ్ళి ప్రజల సమస్యలు పరిష్కార దిశగా తాను విలేకరిగా చేసిన సేవలు అభినందనీయమని, అనారోగ్యంతో ఓలేటి నాగేశ్వరరావు మరణించటం వలన జర్నలిస్ట్ లోకానికి తీరని లోటుగా కావలి పట్టణంలోని జర్నలిస్ట్ క్లబ్ సోదరులు జర్నలిస్ట్ క్లబ్ నందు ఓలేటి నాగేశ్వరరావు చిత్రపటానికి పూలమాలలేసి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు ఘన నివాళులర్పించారు. అనంతరం గత నలభై సంవత్సరాలుగా వార్తా దినపత్రికలో పనిచేయటం వలన ఓలేటి నాగేశ్వరరావును వార్తా నాగేశ్వరరావుగా కావలి పట్టణంలో ప్రజలు పిలవటం విశేషం. సీనియర్ జర్నలిస్టుగా కావలి పట్టణంలో అనేక సమస్యలపై తాను జర్నలిస్ట్ సేవలను అందించటం ఎంతో అభినందనీయమన్నారు. స్వర్గీయ శ్రీ ఓలేటి నాగేశ్వరరావు అంత్యక్రియల్లో కావలి పట్టణంలోని ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులు, ఆర్యవైశ్య సోదరులు, వివిధ రాజకీయ పార్టీ నాయకులు, స్వర్గీయ ఓలేటి నాగేశ్వరరావు అభిమానులు అంత్యక్రియల్లో పాల్గొని స్వర్గీయ శ్రీ ఓలేటి నాగేశ్వరరావుకు ఘన నివాళులర్పించారు.
ఈరోజు మన జర్నలిస్టు క్లబ్ వ్యవస్థాపక సభ్యులు, ముఖ్యులు ఓలేటి నాగేశ్వరరావు గారు అకాల మరణం చెందటాన్ని చాలా విచారం విచారం వ్యక్తం చేస్తున్నాం. అరవై ఏడు అరవై ఏడు సంవత్సరాలు వయసులో ఆయన గుండెకు సంబంధించిన జబ్బుతోటి ఆయన చికిత్స పొందుతూ నెల్లూరులో చనిపోయినారు. ఆయన మృతికి సంతాపం వ్యక్తం చేస్తున్నాం జర్నలిస్ట్ క్లబ్ తరఫున. ఆయన మృతి జర్నలిస్టులకి తీరని లోటు. జర్నలిస్టు క్లబ్కే కాదు, జర్నలిస్టులు అందరికీ అజాత శత్రువు అతను. అందరితో బాగుంటాడు. మనం ఆయనతో పలకొద్దన్నా కూడా పిలిచి పలకరించుకుంటాడు. అట్ట అట్లాంటి వ్యక్తి మనకి కావాలంటే దొరకడు. ఏమైనా సరే ఇన్నేళ్ళు మనకు జర్నలిస్ట్ క్లబ్ నడపగలిగామంటే మనకి బ్యాక్ బోన్ అతను.
ఈరోజు ఈరోజు వార్త నాగేశ్వరరావు మరణం పట్ల ఈ జర్నలిజంలో ఒక ఓలేటి నాగేశ్వరరావు అనేటువంటి నాగేశ్వరరావుగా జర్నలిజంకి వచ్చిన తర్వాత వార్తా నాగేశ్వరరావుగా తన ఇంటి పేరుగా మార్చుకున్నటువంటి ఘనత వార్తా నాగేశ్వరరావు. ఈరోజు జర్నలిజంలో ఒక విలువలు పాటించి రాబోయే తరాలకి ఒక సింబాలిక్గా నిలబడ్డాడంటే దాదాపు నలభై సంవత్సరాలు జర్నలిజానికి సేవ చేసి ఆంధ్ర రాష్ట్రంలోనే ఖ్యాతి గడించినటువంటి వార్త నాగేశ్వరరావు గారికి ప్రగాఢ సానుభూతిని కుటుంబానికి తెలియజేస్తూ శ్రద్ధాంజలి ఘటిస్తున్నాను. ఈరోజు జర్నలిజంలో కొత్తగా వచ్చేటువంటి వారికి ఓనమాలు దిద్దినటువంటి ఆ మహనీయుడు వార్త నాగేశ్వరరావు. ఈరోజు కన్యకా పరమేశ్వరి టెంపుల్ కావల్లోకి ప్రధాన కార్యదర్శిగా ఆయన ఎన్నో సేవలు అందించాడు. ఆ గుడి నిర్మాణంలో పాలు పంచుకున్నాడు. మొన్న ఓపెన్గా మొన్న పోయిన నెలలోనే కన్యకా పరమేశ్వరి టెంపుల్లో ఓపెనింగ్ చేశారు, ఘనంగా నిర్వహించారు. అటు దేశభక్తిలోను, ఇటు భక్తిలోను, జర్నలిజంలోను, సామాన్యంలోను అన్నిటికీ నాగేశ్వరరావు ప్రత్యేకంగా నిలబడతాడు. ఇటువంటి నాగేశ్వరరావు కావలి పట్టణానికి గాక నెల్లూరు జిల్లాకి పత్రికా రంగానికి ప్రముఖంగా తీరని లోటు అని చెప్పేసి తెలియజేసుకుంటూ.
ఈ నాగేశ్వరరావు గారి కార్యక్రమానికి అంతిమ యాత్రలో పాల్గొన్న ప్రము పురప్రముఖులకు అందరికీ, రాజకీయ నాయకులకు అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. Thank you.
జర్నలిజానికి వార్త నాగేశ్వరరావు సేవలు, నేటి సమాజానికి వార్త నాగేశ్వరరావు మీరిచ్చే సందేశం ఏంటి?
ఇది పత్రికా రంగానికి, జర్నలిజానికి తీరని లోటు అని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. విలువలు పాటించేటువంటి పత్రికా రంగంలో, జర్నలిజంలో విలువలు పాటించేటువంటి ఒక ప్రముఖ వ్యక్తిగా చిరకాల మనల్ని అను అందుకుంటున్నటువంటి నాగేశ్వరరావు గారు కీర్తి శేషుడు, ఒక కీర్తి శేషంగా మిగిల్చుకున్నటువంటి, కీర్తి శేషులకి అర్థం మిగిల్చుకున్నటువంటి నాగేశ్వరరావు గారి జీవితంగా చెప్పుకోవచ్చు. చిరస్మరణీయుడుగా, చిరకాలం చిరస్మరణీయుడుగా జీవించినటువంటి కాలంగా, చనిపోయిన వ్యక్తి జీవించిగా ఉన్నాడంటే చిరస్మరణీయుడైనటువంటి అర్థం ఈ విధంగా నాగేశ్వరరావుకి వర్తిస్తుంది. సమాజానికి తీరని లోటు అని చెప్పేసి తెలియజేస్తారు.
మీ పేరు చెప్పండి నాన్న.
కోట్లూరు శ్రీనివాసులు, న్యాయవాది, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర లీగల్ సెల్ ఉపాధ్యక్షుడు.
పేరు చెప్పండి.
ఆ ప్రకాశ్రావు, ధన్యవాడ ప్రకాశ్రావు ఆయన మరణించినారు. మరణ ఆయన మరణం తీరని లోటుగా భావిస్తున్నాను. నలభై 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 ఏళ్ల సుదీర్ఘ మీడియా ప్రస్థానంలో ఆయన పేరు ఓలేటి నాగేశ్వరరావు అయితే ఆయన పేరు వార్త నాగేశ్వరరావుగా స్థిరపడిపోయింది. అందరి అందరికీ బాగా స్నేహపూర్వకంగా, బాగా మిత్రుడిగా, బాగా మృదు స్వభావిగా చలామణి అవుతూ ఆయన జీవించినాడు. జీవితకాలం అంతా బాగానే జరిగింది. ఆయనకేమి రిమార్క్స్ ఏమి లేవు. ఆయన మరణం తీరని లోటుగా అందరూ భావిస్తున్నాము.